ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు డాక్టర్ శివ శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురుగారు చాలా మంది డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బులు సంపాదించుకొని ఇంకా కోటేశ్వర్లు అయిపోయి ఇంకా రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళిపోతూ ఉంటారు అయితే చాలా మంది పేదవాళ్ళు కూడా ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాము చాలా చిన్న చిన్న పల్లెటూరులో వంద రూపాయలకి కూడా పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి నిజాయితీగా ధర్మబద్ధంగా బతికే వాళ్ళు తరతరాలు అలా ఉండిపోతున్నారు అంటే పేదరికానికి మన జాతకానికి ఏమైనా సంబంధం ఉందా అనేది నాకు క్వశ్చన్ ఎందుకు అలా ఉండిపోతున్నారు తప్పనిసరిగా అమ్మా మా తాతగారు వంద ఎకరాలు ఆస్తి ఇచ్చారు మా నాన్నగారి దగ్గర వచ్చేసి యాభై ఎకరాలు అయింది అనుకుందాం మా నాన్నగారు నాకు ఐదు ఎకరాలు ఇచ్చారు ఐదు ఎకరాలు అయితే ఇచ్చారు నేను తీసుకున్నాక ఆస్తి అనుభవిస్తున్నాగా అలాగే వాళ్ళు చేసిన పాపం పుణ్యం కూడా అనుభవించాల్సిందేగా ఆస్తి అనుభవిస్తున్నప్పుడు పాపం ముంజే రెండో అనుభవించాల్సిందేగా అందుకని చూడండి ఎవరైనా మన పూర్వీకులు చేసిన పాపాలు పిల్లలు తగులు తీరా అంటే ఇదే దీంట్లో ముఖ్యంగా నేను చాలా చోట్ల చెప్పాను ఈ విషయాన్ని కూడాను పితృదోషం స్త్రీ శాపం దేవతా శాపం అని మూడు రకాల శాపాలు ఉంటాయి పితృదోషం మన పూర్వీకులు అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మఘోష ఏదైతే ఉంటుందో అది పితృదోషం అంటారు అలాగే స్త్రీ శాపం ఏ ఇంట్లో అయితే ఆడదాని చేత కంట తడి పెట్టిచ్చారో ఆ ఇంటికి స్త్రీ శాపం ప్రారంభం అలాగే సెకండ్ మ్యారేజ్ చేసుకోవటం భార్య బ్రతికుండగానే ఇవిడ బాధ పెట్టినట్టేకా ఫస్ట్ ఆవిడ ఇవిడ కంటి నీరుకి కారణం ఆవిడ వీలు అవుతున్నారుగా అలాగే రెండో మ్యారేజ్ చేసుకోవటం పూర్వంలో ఇప్పుడంటే ఇంకా చాలా వరకు తగ్గింది కానీ పూర్వంలో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎక్కువ ఉండే రాజులు జమీందారులు అలాగే వందల ఎకరాలు వేల ఎకరాలు పొలాలు నాకేంటి అని ఒక అహం ఇట్లాంటితో ఇల్లీగల్ తో ఉండేది అప్పట్లో మగవాళ్ళకి ఎక్కువగా ఉండేది రాజ్యం నడిచేది బాగా దాంతో ఏంటి ఈ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ లో కూడా ప్రెగ్నెన్సీ రావటం దానికి వీళ్ళు పట్టించుకోకుండా వదిలేసి వాళ్ళు చనిపోవటం వాళ్ళ పిల్లలు పుట్టడం వాళ్ళు అనాథ రోడ్డు మీద పడిపోవడం వీటన్నిటికీ కారణం మన వంశీకులు అవుతున్నప్పుడు వాళ్ళ పాపం కూడా మనం మోయాల్సిందే లేదా ఇవన్నీ కూడా స్త్రీ శాపాల కిందకు వస్తాయి స్త్రీ శాపంలో కూడా ఏంటంటే అత్తగారు కోడల్ని బాధ పెట్టిన కోడలు అత్తగారిని బాధ అలాగే వదిన ఆడపడుచుని ఆడపడుచుని వదిన మరిదిని మరిది గారు బా వధన్ని అలాగే భర్త భార్యని అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరు బాధ పెట్టినా ఆడవాళ్లను బాధ పెడితే జరిగింది ఏంటంటే స్త్రీ శాపం బాధ పెట్టినా తప్పనిసరిగా ఒక ఆడవాళ్ళ కంటి నుంచి వచ్చేటువంటి ఒక కన్నీటి చుక్క మహాసముద్రమై వంశాన్ని ముంచేస్తుందని చెప్తాను నేను అంత శక్తివంతమైనటువంటి శక్తి మరి శక్తులని చెబుతున్నాను ఆదిపరా శక్తితో సమానంగా సృష్టికి మూలం రెండే భూమి ఆడవాళ్ళు ఇద్దరు సో అంత శక్తివంతమైనటువంటి వాళ్ళతో కన్నీరు పెట్టించడం ఆ వంశానికి స్త్రీ శాపంగా మారుతుంది అది ఎక్కడైతే ప్రారంభమవుతుందో ఆ వంశంలో పుత్ర సంతానం కలగడం తగ్గిపోతూ ఉంటుంది పునర్వివాహాలు వికటత్రయాలు తృతీయ వివాహాలు చతుర్థ వివాహాలు ఇలాంటివి జరగడం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అలాగే దేవతాశయం మన పూర్వీకులు ఎక్కడో దేవాలయాలు కట్టిస్తూ ఉంటారు కట్టించిన సంగతి కూడా మనకు తెలియదు వదిలేస్తారు అప్పటి నుంచి కొన్ని తరాల క్రితం నుంచి వదిలేసుకుంటూ వచ్చేస్తుంటారు ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లవాడికి మనం అన్నం పెట్టకుండా వదిలేస్తే ఎంత పాపమో మన పూర్వీకులు కట్టించినటువంటి దేవాలయాలు కట్టించుకో మనం పట్టించుకోకపోతే కూడా అంతే పాపం వస్తుంది కదా ఇప్పుడు దేవుణ్ణి మనం రామదాసు ఒరే అన్నాడు రారా అన్నాడు పోరా అన్నాడు ఎత్త సొమ్మాని ఎబ్బ సొమ్మా అని పిలిచాడు అంటే తను ఓన్ చేసుకోబట్టే కదా మన మన ఇంట్లో ఉండేటువంటి మనం కట్టించిన దేవాలయంలో భగవంతుడు కూడా మన సొంతమే కదా మన ఇంట్లో మనిషితో సమానం కదా మన ఇంటి పెద్దతో సమానం కదా మన ఇంటి పెద్దను పట్టించుకోకపోతే ఎంత పాపం దేవాలయాలు పట్టించుకోకపోయినా కూడా అంతే పాపం వస్తుంది తద్వారా దేవతా శాపం వస్తుంది చూడండి వంశం నిర్వంశం అయిపోతుంది వంశం ఉండదు ఇక ఇవన్నీ కూడాను ఈ జాతకంలో ఉండేటువంటి ముఖ్యంగా శుక్ర కుజ రాహు కేతు గురు ఈ ఐదు గ్రహాల ప్రభావం వల్ల కలుగుతుంది ఒక జాతకం చూస్తే ఇవన్నీ మీకు తెలిసిపోతాయి కదా గురుగారు ఆటోమేటిక్ అర్థమైపోతాయి వీళ్ళకి శాపం ఉంది అర్థమైపోతుంది గురు కేతువులు కానీ గురువు రాహువులు కలిసి ఉన్న పరస్పరమైనటువంటి దృష్టి కలిగి ఉన్నా అలాగే గురువుకి పన్నెండో స్థానంలో కానీ కేతువు రాహువు ఉన్నా లేదా రాహుకేతువులకి పన్నెండో స్థానంలో గురువు ఉన్న గురువుకి మూడో స్థానంలో రాహు ఉన్నా అలాగే కేతువు ఉన్న ఐదో స్థానంలో రాహుకేతువులు రాహు రాహుకేతువులకి ఐదో స్థానంలో గురువు ఉన్నా పితృదోషం అనేది తప్పనిసరిగా వస్తుంది అలానే శుక్ర కుజులు కలిసి ఉన్న శుక్రస్థానంలో కుజుడు కుజస్థానంలో శుక్రుడు ఉన్న కుజులు పన్నెండు ఒకటి స్థానాల్లో ద్వాసభావ స్థితిలో ఉన్న త్రికోణంలో ఉన్నా తప్పనిసరిగా స్త్రీ శాపం అనేది తప్పనిసరిగా ఏర్పడుతుంది ఎప్పుడైతే సాక్షాత్తు గురు రాహులు గురుకేతులు కలిసి ఉంటారో లేదా శుక్ర కుజులు కలిసి ఉంటారో దేవతాశాపం కూడా ఏర్పడుతుంది తప్పనిసరిగా దీనివల్ల ఏంటి ఎర్లీ ఏజ్లో చనిపోయి ఉంటాడు బిలో సిక్స్టీ క్యాన్సర్ హార్ట్ ప్రాబ్లం కిడ్నీ లివర్ సూసైడ్ యాక్సిడెంట్స్ ఫైర్ యాక్సిడెంట్స్ మర్డర్స్ ఇట్లాంటివన్నీ కూడా కేవలం మన వంశంలో పూర్వీకులు ఎక్కడో చోట జరిగి ఉంటేనే ఈ తదుపరి తరాల వాళ్ళకి ఈ బీద స్థితి అనేది ఇప్పుడు చూడండి మీరు విలేజెస్కి వెళ్ళండి బాగా బ్రతికున్న ఫ్యామిలీ కూడా చితికిపోయి ఉంటే ఏమైంది అంటే ఆడవాళ్ళ ఉసుగు పోసుకున్నారంటారు సింపుల్ ఒక్క మాటతో మొత్తం వాళ్ళ జాతకం మొత్తం చెప్పేస్తారు విలేజెస్లో ఎక్కువ ఉంటుంది ఎక్కువ జరుగుతుండే సో బీదవాళ్ళు బీదవాళ్ళు కానీ ఉండిపోతున్నారు కేవలం దానికి దోషం ఏమిటి అంటే పితృదోషం అనేటువంటిది సంపూర్ణమైనటువంటి కారణం అవుతుంది స్త్రీ శాపం అంతకంటే రెట్టింపు శాపం అవుతుంది దేవతా శాపం అనేది అంతకంటే ఇంకా మూడింతలు ఎక్కువగా ఉంటుంది ఇవి ఉన్నవాళ్ళు మాత్రమే రాన్ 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 పడిపోతూ ఉంటారు అలాగే ఎదుగుదల ఉండదు కదా అమ్మా ఎదుగుదల ఉండదు అనుకున్న పని చివరి దాకా వస్తుంటది ఆగిపోతుంది చివరి దాకా రావడం మరి స్టార్టింగ్ పాయింట్ ఎర్జీ టు స్టార్టింగ్ స్టార్టింగ్ టు ఎర్జీ ఇదే అయిపోతుంది జీవితం అంతా చూసే జనాలకు మాత్రం వీడి దగ్గర ఎంతో ఉంది అనిపిస్తుంటుంది వీళ్ళకుండే కష్టాలు వీళ్ళకు మాత్రమే ఎదిరిస్తుంటాయి అందులో ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండలేకపోవడం మానసికమైనటువంటి ఎదుగుదల లేకపోవటం పిల్లలు మెంటల్ గా కొంతమంది పుడుతుండే అంగవైకల్యంతో పుట్టడం వాళ్ళని వదులుకోలేరు ఉంచుకోలేరు ఈ రకమైన ఈ రకమైనటువంటి పరిస్థితులు అసలు సంతానం కలక్కపోవటం అసలు వివాహం కాకపోవటం వివాహం కూడా రెండు మూడు వివాహాలు జరగటం ఏది అక్కడ స్టేబుల్గా ఉండలేకపోవటం ఉద్యోగం స్టేబుల్గా ఉండలేకపోవటం వ్యాపారం కోటి రూపాయలు ఖర్చు పెడతాడు అసలైన వ్యాపారస్తుల లక్ష్యం ఏంటి వంద రూపాయలు పెట్టుబడి పెట్టి కోటి రూపాయలు సంపాదించడం వీడు కోటి రూపాయలు పెట్టగలిగిన వాడు కోటి రూపాయలు పెట్టి కూడా పది కోట్ల రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితిలోకి రావడం ఇవన్నీ కూడా కేవలం పితృదోషం స్త్రీ శాపం ఈ దేవతా శాపాల వల్ల మాత్రమే జరుగుతాయి ఒక మాట చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ రాబోయే జనరేషన్ వాళ్ళలో వందకి తొంభై తొమ్మిది శాతం ఈ దోషాలు ఉన్న వాళ్ళే ఉన్నారు ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి ప్రాబ్లం ప్రతి ఇంట్లో ఉంది తొంభై తొమ్మిది శాతం అంతగానే ఏంటో అర్థం కాదు మా అలాంటి వాళ్ళకి అది ఏంటనే దాని పరిహారం ఏంటనేది అసలు ఎందువల్ల వస్తుంది అనేది కూడా అర్థం కాదు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మందికి నేను ఒకటే చెప్తాను సింపుల్ గా పితృదోషం ఉంది చేయించుకోమని చెప్తాను ఒక ఆయన అడిగాడు ఎవరు వచ్చినా వాళ్ళకి మీరు ఇదే చెప్తున్నారు ఎందుకు ఆయన అడిగాడు అసలు పితృదోషం ఉంటే నా దగ్గరకు వస్తారని చెప్పాను నాకు కూడా ఒక చెప్పారు లాస్ట్ టైం మీరు పర్సనల్ గా సిస్టర్ అందుకే తల్లి నువ్వు నా దగ్గర పితృదోషం ఉంటే నా దగ్గరకు వస్తారని చెప్తా దేంట్లో ఏంటంటే ఈ వీడియో చూస్తున్నారంటే కూడా వాళ్ళు కూడా పితృదోషం ఉందనే అర్థం ఉంటేనే చూడగలుగుతారు లేకపోతే అది కూడా ఏంటి భగవంతుడు దయ ఈ వీడియో చూసి పరిహారం తెలుసుకొని ఆ పరిహారం చేయించుకునేటువంటి మార్గం తెలియడం కూడా భగవంతుడి అనుగ్రహం కలిగితేనే భవిష్యత్ తరాలకి మంచి జరుగు జరగాలి అని భగవంతుడు సంకల్పం జరిగితేనే మీరు వీడియో చూడగలుగుతారు లేకపోతే అంతే కదా ఒక రకంగా చాలా మంచి మంచి విషయం విషయం కదా అలా ఉందని పరిహారం ఎలాగో చెప్తారు భర్తకుంటే భార్యకుంటుంది ఎందుకు భర్తకు ఉంటే మరలా పితృదోషం ఉన్నటువంటి భార్యే ఆ వంశం నుంచి మాత్రమే భార్య వస్తుంది లేకపోతే రాదు ఇంత కనెక్షన్ ఉందా గురువు భార్యకుంటే భర్తకున్నట్టేగా ఇద్దరికి ఉంటే పిల్లలకు ఉంటుంది అలాగే పెట్స్ కుక్క పిల్లలు తెచ్చుకుంటాం కదా కుక్క పిల్లలు కొంతమంది చాలా చాలా పెద్ద సమస్య ఈ కుక్క పిల్లలు కూడా ఉంటుంది ఉంటేనే మన ఇంటికి వస్తే లేకపోతే గోవులు కుక్కలు నక్కలు పిల్లులు తాబేళ్ళు ఏమేమి తెచ్చుకోండి డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి మీ పిల్లలు డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి రెండు సింక్ అవుతాయి తప్పనిసరిగా గ్రహస్థితి అవే వస్తాయి మీకు అవే దోషాలు ఉంటాయి అలా ఉంటేనే మన ఇంటికి వస్తే లేకపోతే రావు అంత రిలేషన్ ఉంటుంది దీనికి అంటే పూర్వజన్మలో రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ అని చెప్పి శాస్త్రం చెబుతుంది కదా పశువులు మనం చెప్పిన జంతువులు పత్ని భార్య సుతాలయ పిల్లలు దీంతో పాటు నా రీసెర్చ్ లో నాకు తెలిసింది ఏంటంటే స్నేహితులు స్నేహితులు కూడా తప్పనిసరిగా ఆ దోషం ఉంటేనే వాళ్ళకి ఫ్రెండ్స్ అవుతారు ప్రపంచంలో ఎక్కడో పుట్టి ఎక్కడో పరిచయం అవుతున్నారు అంటే ఆ రిలేషన్ ఎక్కడో ఉంటేనే కదా ఇప్పుడు చాలా మంది తీసుకోవడానికి ఇప్పుడు చాలా మంది చూడండి నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు ఎక్కువే చనిపోయాడు అంటారు పూర్వ జన్మలో వాడికి నువ్వు లక్ష రూపాయలు అప్పు ఉన్నావు అందుకని నీ దగ్గరకు వచ్చి తీసుకున్నాడు లేదు రుణం లేదు ఈ జన్మలో వాడు నీకు లక్ష రూపాయలు రుణం పడ్డే వచ్చే జన్మలో తీసుకోవాల్సింది గ్యారంటీ ఏదో విధంగా నీ దగ్గరికి రావాల్సింది గ్యారంటీగా కాబట్టి ఇలాంటి రుణానుబంధం ఉంటుంది ఇలాంటి దోషాలు పోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను మీరు నేను అని కాదు ప్రతి ఒక్కరూ తండ్రి చనిపోయిన తరువాత లేదా మన తండ్రి ఉంటే తండ్రినైనా తీసుకొని వెళ్ళి గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించమని చెప్పండి అంతకు మించి వేరే పరాకాష్ట లేదు అని చెప్తాను ఈ సమస్యలన్నిటికీ అన్నిటికీ పరిష్కారం వెళ్ళొచ్చిన తర్వాత సంవత్సరానికి మరలా అదే రకంగా వాళ్ళ జీవితం ఉంటే నేను జాతకాలు చెప్పడం కూడా మానేస్తాను జీవితం తప్పనిసరిగా మారవలసిందే మంచి అభివృద్ధి బాటలో పైన చేయవలసిందే తప్పనిసరిగా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మాకు పని పని కాలేదు మా జీవితం బాలేదు అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు ఇంకోటి కూడా చెప్తాను ఒక కోటి రూపాయలు పెట్టి ఒక యాగం చేయించండి ఒక పని కోసం ఒక రాజశ్యామల యాగం చేయిద్దాం అనుకుందాం కోటి రూపాయలు పెట్టి పని కాలేదు ఎందుకు కాలేదు అసలు నీకు పితృదోష నివారణ చేసుకోకుండా నువ్వు పూజ చేసుకుంటానంటే ఏమి ఉంటుంది ఇది చెక్ చేసుకోవాలి వంటికున్న బురద మొత్తం ఉంది మంచి బ్రాండెడ్ షర్ట్ వేసుకున్నా ఏం ఉపయోగం ఉంటుంది ఈ షర్ట్కి కూడా మంట మట్టి అంటుతుంది కానీ వంటకున్న మట్టి అయితే పోదుగా కదా మనం కర్మ అట్లానే పెట్టుకుని కోటి రూపాయలు పూజ చేసినా ఈ కోటి రూపాయల పూజ కూడా అదే కర్మ అంటుతోంది కానీ కర్మ అయితే ఫలితం అయితే రావట్లేదు కదా ఎందుకు రావట్లేదు కర్మ ఎప్పుడైతే విముక్తి జరుగుతుందో అప్పుడు మనం చేసినటువంటి పనికి కానీ పూజకి కానీ ప్రయత్నానికి కానీ సఫలీకృతం అనేది ఉంటుంది సక్సెస్ అనేది ఉంటుంది లేకపోతే రాదు కదా ఇప్పుడు నేను తిన్న గిన్నె గిన్నె ఉంది ప్లేటే ఉంది కడక్కుండా పంచపక్ష పరిమాణాలు పెట్టుకుని తినగలుగుతామా అది కడిగితే పచ్చడనే అనేది కడుపు నిండుతుంది అవునా ఇక్కడ కర్మ విముక్తి జరిగిన తర్వాత ఏ చిన్న పూజ చేసినా దాని ఎఫెక్ట్ నీకు తప్పనిసరిగా దాని ప్రభావం చూపిస్తుంది అలానే మనం ఎన్ని చేసినా ఉపయోగం ఉపయోగం ఉండదు కదా ఆ కంచాన్ని కడిగిన తర్వాత చిన్న కొద్దిగా అన్నం పెడుకోవడం పచ్చినండి కడుపు నడిపితే అవునా పంచపక్ష పవణాలు పెట్టండి కడగకుండా తినగలుగుతామా తినలేం కదా వృధానే కదా మరి కోడి రూపాయలు పూజ చేసినా వృధానే కదా కాబట్టి కర్మ విముక్తి జరగకుండా ఎవరు ఏ రకమైనటువంటి పూజ చేసినా దానివల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు తప్పనిసరిగా గోకర్ణం వెళ్ళి అక్కడ మోక్షనారాయణ బలి చేయించి వచ్చిన తర్వాత నిజంగా నేను కొన్ని వేల మందిని పంపించగలిగాను అంటే ఇప్పుడు నేను ఉన్నానమ్మా మీకు చెప్పాను మీరు వెళ్ళిరామ్మా అని మీరు వచ్చిన తర్వాత మీరు పది మందితో చెప్తే వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా ద్వారా వెళ్ళిన వాళ్ళే అంటే వాడు చెప్పాలి అండి అంటే మీకు బాగుంటేనే కదా మీరు పక్క వాళ్ళతో చెప్తారు చెప్తాము సర అలా నిజంగా గోకర్ణంలో జరిగినటువంటి మోక్షనారాయణ బలి విధానం ఏదైతే ఉందో అది కూడా పర్ఫెక్ట్ గా చేయించగలిగినటువంటి వాడు ఇప్పుడు పురోహితులు కొన్ని కూడా లక్షల మంది ఉన్నారు హైదరాబాద్ లో కొంతమంది మాత్రం ఎందుకు షైన్ అవుతున్నారు వాళ్ళు ఒక నిర్దిష్టమైనటువంటి ఒక విధానంగా పూజ చేస్తున్నారు కాబట్టి పరిజ్ఞానం ఉంది కాబట్టి మంత్రాలను నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు చేయలేరు కదా ప్రాక్టికల్ గా వాళ్ళకు ఉండేటువంటి లక్షణాలు అన్నీ కూడా ఉండాలి తెలిసి ఉండాలి సో ఇవన్నీ తెలిసినటువంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళతో తప్పనిసరిగా చేయించుకుంటే విశేషమైనటువంటి యోగం తప్పనిసరిగా కలుగుతుంది నిజంగా చెప్తున్నారు కదా వన్ ఇయర్ టూ థౌసండ్ ఎయిటీన్ సెప్టెంబర్ థర్డ్ నేను పూజ చేయించుకున్నా టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్ థర్డ్ సొంత ఇంట్లోకి అడుగు పెట్టాను అదే రోజున సంవత్సరానికి అడుగు పెట్టాను ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ అంతే ఇయర్ అమ్మా అదే నా డ్రీమ్ హౌస్ డ్రీమ్ హౌస్ నాకు ఎంత ఇల్లు కావాలనుకున్నానో నేను అనుకున్న రేట్లు నాకు అంత పెద్ద ఇల్లు ససేమిర రాదు అనుకున్న ఇల్లు కూడా నా చేతికి వచ్చింది మీ చేతిలోనే మీరు నేను ఇందాక కూడా చెప్తున్నాను కదా అక్కడ వెళ్ళొచ్చిన ప్రతిసారి ఒక అందుకనే నా గోకర్ణలో మహాబలేశ్వరుడు మహా మహాప్రీతి ఆయనకు అభిషే ఆ లోపలికి పోతుంటేనే టెంపుల్ లోపలికి పోతుంటేనే తెలియని పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తుంటాయి టెంపుల్లో అంత అంటే నాకు పరమేశ్వరుడు అంటే అంత ప్రీతికరంగా మారింది గోకర్ణం అరుణాచలం ఈ రెండు మాత్రం ప్రధాన కారణంగా చెప్తాను నేను ఈ రెండు చోట్లకి వెళ్తే తెలియని వైబ్రేషన్స్ ఉంటాయి సొంతంగా అనుభవం కాబట్టి వైబ్రేషన్ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ మూడవ తారీఖు నుంచి నా చుట్టూతో నాతో తిరిగేటువంటి జనాలకు కానీ నేను కాలనీలో ఉండేటువంటి జనాలకు కానీ నా డెవలప్మెంట్ ఎలా ఉంది నేను ఎలా వృద్ధిలోకి వస్తున్నాను ఏంటి అనేది అందరికీ తెలుసు టూ థౌజండ్ ఎయిటీన్ బిఫోర్ ఎలా ఉన్నాను సంపాదన ఉండేది కానీ ఇల్లు కొనలేకపోయేవాడిని నాలుగు చోట్ల అడ్వాన్స్ నుంచి మరి క్యాన్సిల్ చేసుకున్న రోజులు మా అమ్మగారు ఒకటే మాట అనేది నా ప్రాణం సొంతింట్లో పోవాలి రా సొంత ఇంట్లో రా ఆ ఇల్లు కొనుక్కున్న మూడో సంవత్సరాల్లో అమ్మగారు సరిపోయారు కాకపోతే అది చెప్తున్నా కదా నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అలాంటి ఇల్లు అరవై లక్షల లోపల మొత్తం వుడ్ వర్క్తో సహా వస్తుందంటే ఎవరు నమ్ముతారా రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షల్లో పంతొమ్మిది వందల అడుగులు విత్ వుడ్ వర్క్ మొత్తం అది కేవలం ఏంటంటే భగవతుల దయా అంతే మహాబలేశ్వరుల దయా కరెక్ట్గా అక్కడ పూజ చేయించుకున్న రోజే సంవత్సరం కరెక్ట్గా అదే రోజు సొంత ఇంట్లో పెళ్ళి సెప్టెంబర్ మూడో తారీఖు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మూడో తారీఖు ఇంట్లో షిఫ్ట్ చేసా సమానం అదే రోజు షిఫ్ట్ చూడండి అది చెప్పండి కాబట్టి మరి కాబట్టి తప్పనిసరిగా గోకర్ణం వెళ్ళొస్తే ధనం అనే కాదు ఏ సమస్య అయినా సరే పరిష్కారం కావాలి మనం ఏదైనా పూజ చేస్తున్నాం ఆ పూజ మనకి అమ్మవారి అనుగ్రహం లేదా పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలి అంటే తప్పనిసరిగా ఒకసారి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత చేస్తే మాత్రం సమ్ వాళ్ళు చెప్తారు ఎయిట్ మంత్స్ టైం ఎయిట్ మంత్స్ తర్వాత మీ జీవితం మారబోతుంది మారపోతుంది కాబట్టే మీరు ఇక్కడికి వచ్చి పూచించుకున్నారని కూడా చెప్తారు ఇందాక మీరు చెప్పినట్టుగా మీ వీడియో చూడడం కానీ మీ దగ్గరికి రావడం కానీ మీ పరిచయం కానీ కూడా ఇప్పుడు ఆ కర్మను తొలగించుకునే ప్రయత్నంలోనే జరుగుతూ ఉంటుంది జరగదు అది అది మాత్రం నిజంగా ప్రతి మనిషికి ఏదో ఒక కర్మ వెంటాడుతూ ఉంటుంది అది తొలగించుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి చక్కగా చేసుకుంటే ప్రతి ప్రయత్నం మనకి సిద్ధిస్తుంది కలిసి వస్తుంది కదా గురుసెంట్ అక్కడ చిన్న నేను చెప్తున్నా కదా జీవితం మారకపోవడం అనేది మాత్రం ఉండదు అంతే దాంట్లో మనమే లేదు రండి అక్కడ పూజ చేయిస్తే మాత్రం విశేషమైనటువంటి ఒక అనుభూతిని జీవితానికి సరిపోయేంత ఆనందాన్ని రాబోయేటువంటి తరాలకు సంబంధ కావలసినంత ధనాన్ని సంపాదించుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది ఇంకేం కావాలి జన్మకి గురుగారు మీ చేతుల మీదుగా మీ ద్వారా వెళ్ళాలంటే ఎలా తప్పనిసరిగా మన కాంటాక్ట్ ఫోన్ ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అండి మన సెల్ నెంబర్కి తప్పనిసరిగా మనం నెలకోసారి దాదాపుగా వెళ్తూనే ఉంటాం వెళ్ళేటప్పుడు మనతో పాటు వస్తే నేను కూడా ఉంటాను తప్పనిసరిగా దేనికంటే వాళ్ళతో పాటుగా నేను కూడా వెళ్తాను నాకు ఆనందమే లేదంటే మళ్ళీ ఇంకోసారి మహాబలేశ్వరుడు చూస్తాను అది ఆనందకరమే నాకు కూడా అంతేకాకుండా ఇంతమంది భక్తులకి కర్మ విముక్తి కలుగజేసేటువంటి అదృష్టాన్ని భగవంతుడు మనం చేసినందుకు కూడా నిజంగా అంటే ఇప్పుడు చెప్తానమ్మా ఒక ఛానల్ కావచ్చు ఒక వీడియో కావచ్చు ఒక మనిషి కావచ్చు మీరు కావచ్చు మనం షూట్ చేసినటువంటి కెమెరామెన్ కావచ్చు వీళ్ళందరికీ కూడా దీంట్లో ఆ పుణ్యం భాగస్వాములుగానే ఉంటాం మనం అందరం తప్పనిసరిగా అందరికి భాగస్వామ్యం ఉంటుంది ఆ పుణ్యంలో అంటే మనం ఇంతమందిని తీసుకొని వెళ్తే అంతమందికి కర్మ విముక్తి చేస్తున్నాము అంటే మన కర్మ కూడా విముక్తి జరుగుతూనే ఉంది అంతే కదా తప్పనిసరిగా అదొక అవకాశం భగవంతుడు మన మన ద్వారా ఎంచుకొని మరి తీసుకెళ్తున్నాడు అంటే అరే నీ ద్వారానే రావాలరా అని చెప్తున్నాడు అంటే అది కూడా భగవంతుడి సంకల్పమే అంతే అదే అందులో ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక చిన్న మాట చెప్తాను గోకర్ణ యాత్ర అనేది అత్యంత పరమ పవిత్రమైన పూజ ఇది అందరూ అక్కడికి వెళ్ళటానికి చాలా మంది ప్రయత్నించి వివరం చాలా మంది ఉంటారు టికెట్లు బుక్ చేసుకొని నాకు తెలిసి గోకర్ణం వరకు వెళ్ళి పూజ ఫీవర్ వచ్చేసి వెనకొచ్చిన వాడు కూడా చాలా మంది ఉన్నారు ఎందుకని గురుగారు గారు అంటే కర్మ విముక్తి జరగడానికి అలాంటి వాళ్ళకి ఇంకొక మంచి ఉదాహరణ గురువుతో వెళ్తే తప్పనిసరిగా జరుగుతుంది మీరే మా గురువు చెప్తున్నా నేను కంటే ఇందాక నేను చెప్పా పుత్ర దోషానికి గురువు గ్రహం కూడా కారణమవుతుంది ఇప్పుడు గురువుతో సహా వెళ్తే తప్పనిసరిగా అతి తొందరగా మనకి ఆ పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే చేయించుకున్నటువంటి పూజ ఫలితం సంపూర్ణంగా మనకి రావడానికి కూడా మంచి అవకాశం అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడు నెక్స్ట్ టైం వెళ్తారో నేను నేనే స్వయంగా మీరే ఉండాలి మీరే చేయించాలి పూజ సో ఎవరైనా రావాలనుకున్నా కాంటాక్ట్ అవ్వచ్చు గురువు గారితో గురువు గారు స్వయంగా తీసుకువెళ్తారు నమస్తే గురువు గారు శ్రీమాత్రే నమ శ్రీ గురు